ఈ తండ్రి చేసే పనులలో అన్ని లోపాలు కనపడుతున్నాయి వాడికి. లోపాలు కనపడుతుంటే వాడికి చాలా దుఃఖం కలుగుతుంది. అయ్యో నా తండ్రి స్వర్గం స్వర్గలాభం కోసమని పుణ్యం సంపాదించుకుందామని ఈ యజ్ఞం మొదలు పెడుతున్నాడు, కానీ ఈ యజ్ఞంలో వీడంతా కూడా పాపకార్యాలే చేస్తున్నాడు, నా తండ్రి నరకంలో పడతాడు. నరకంలో పడటం అంటే ఏంటి మనకు, అందుకే కష్టం మనకి టైం ఫ్యాక్టర్ చెప్తుంది. సపోజ్ మనం ఇప్పుడు అందరం కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నామండి, హాయిగా ఉన్నామన్నాం. ఇప్పుడు కరోనా వచ్చింది, ఒక్క నిమిషం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకి రావటం తక్కువ వంగానే ఎంత దుఃఖపడుతున్నాం. ఒక రోజు గడవటాన్ని మనకి ఎంతో సమయం అయినట్టుగా ఎన్నో వేల సంవత్సరాలుగా మనకి ఫీల్ అవుతున్నాం, అవునా కదా? కరోనా అలాగే ముక్కు మూసుకుని ఒక్క నిమిషం కూర్చోండి, మీకు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకి ఎంత సహాయం చేస్తున్నాయో. లేకపోతే we take it for granted. ఈ ఉచ్ఛ్వాసని భగవంతుడు నీకు ఇంత మంచి ఇంత మంచి నిర్మాణం చేసి చక్కగా నీకే అవరోధం లేకుండా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చక్కగా వెళ్తున్నాయన్నదా అనే స్పృహ ఎప్పుడైనా భగవంతుడికి, అయ్యా నాకు చక్కగా ఇంత మంచి ఊపిరితిత్తులు ఇచ్చావు, ఇంత మంచి శరీరం ఇచ్చావు, తల్లిదండ్రులకి అయ్యా నువ్వు ఇంత మంచి చక్కగా నాకు ఇంత నిర్మాణం చేసి ఇంత కష్టపడి తల్లి నీవు గర్భాన్ని పెట్టుకున్నాకి ఎప్పుడైనా ఏ రోజైనా ఒక్క రోజైనా మనం తలవటానికి టైం లేదు. ఎప్పుడు తలుస్తాం? నీకు దుఃఖం వచ్చింది, ముక్కు ముక్కు పూర్తిగా పనికి రాకుండా పోయింది, ఒక క్షణం ఒక క్షణం ముక్కు దిబ్బడేస్తే నువ్వు నరకాన్ని చూస్తావు. సో న అందుకే ఏం చెప్తారంటే పెద్దలు, స్వర్గాది సుఖాలు అనంత వేల సంవత్సరాలైనా it is not equal to one day of నరకం. ఒకరోజు నువ్వు నరకంలో ఉండేటటువంటి దుఃఖము కోట్ల సంవత్సరాలైనటువంటి స్వర్గం is not equal to.